సంగారెడ్డి MLA camp కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు Mlaచింతప్రభాకర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించిన Mlaచింతప్రభాకర్ ఈ సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో TNGOs రాష్ట్ర మాజీ అధ్యక్షులు మామిళ్ళ రాజేందర్, CDC మాజీ చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, BRS party రాష్ట్ర నాయకులు చింతా సాయినాథ్ మరియు వెంకటేశ్వర్లు, నరసింహులు, బాలయ్య, డాక్టర్ శ్రీహరి, మధుసూదన్ రెడ్డి, విఠల్, విష్ణు, అశ్విన్, సమీ, ప్రభుగౌడ్, గొల్ల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय।
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, అదే రకంగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ తెలంగాణ రావటానికి ఆరు నిశలు కష్టపడి పోరాటాలకి ఒడ్డి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆమరణ నిరాదీక్ష చేపట్టి చివరికి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ ఈరోజు దేశంలోనే అగ్రగామిగా నిలబడినటువంటి ఘనత కేసీఆర్ గారి. మరి ఈ తెలంగాణలో అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. మరి అదే నా లక్ష్యం అని చెప్పి మరి అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి కేసీఆర్ గారు చరిత్రలో నిలిచిపోతారు. ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రంగాల వాళ్ళు ఈరోజు బాగా ఉన్నారు. మరి ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం కూడా అంతకంటే బాగా చేయటానికి ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.